Pawan కళ్యాణ్ మీద ఒత్తిడి పెరుగుతుంది. ఒక రకంగా ఆయనకి ఈ ఎన్నికలు అతిపెద్ద పరీక్ష అని చెప్పాలి. నిన్న మొన్నటి వరకు చాలా కష్టపడ్డారు. ఆయన చెప్పినట్టే, ఆయన మొన్న మాట్లాడినట్టే ఈ పొత్తుల కోసం చాలా పరితపించుంటారు, చాలా చివాట్లు తిని ఉంటారు. నిజంగా చాలా క్లాస్ చివాట్లు అంటే ఏముంది, ఎవరో తిట్టారు ఆయన్ని. కాకపోతే అలా ఎందుకు ఇలా ఎందుకని, లేదంటే ఆ జోగయ్య గారు రాసిన లేఖలో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కాపు సామాజిక వర్గం నుంచి వచ్చే విజ్ఞప్తులు ఏ ఒకటి, అవే ఇబ్బందులు అంటే, అవే చీవాట్లు అంటే, అవే తిట్లు అంటే, అంతకుమించి ఏమీ ఉండవు. కాకపోతే చాలా సఫర్ అవుతారనమాట. ఎందుకంటే ఆయన కెరీరు హ్యాపీగా 4 సినిమాలు తీసుకోను హ్యాపీగా ఆయన వెళ్ళిపోయే కెరీరు, రాజకీయాలంటే అనుక్షణం ప్రతి క్షణం పోరాటమే, ప్రతి సెకండ్ కూడా నిద్ర పట్టదు. ఎప్పుడు తెల్లవారద్దని చూడాలి. తెల్లవారిన తర్వాత అందులోకి ఆయన డ్యూయల్ రోల్, ఒక పక్క సినిమాల్లో పోషించాలి, ఇక్కడ రాజకీయాల్లో పోషించాలి. రకరకాల విన్నపాలు, రకరకాల విజ్ఞప్తులు, మొత్తం రాష్ట్ర వ్యాప్తం నుంచి నలుమూలల నుంచి అందరి సాధక బాధకాలు వినాలి. రకరకాల అర్జీలు వస్తూ ఉంటాయి, అవన్నీ పరిశీలించాలి. ఏం చేయాలి, రేపొద్దున ఎలా వెళ్ళాలి, ఆయన ఒక వ్యూహం ఉండాలి, అది మళ్ళీ కరెక్టో కాదని చర్చించాలి, ఒక నిర్ణయం తీసుకోవాలి, ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. చుట్టూ ఉన్న 10 మంది కూడా 10 రకాల సలహాలు ఇస్తూ ఉంటారు, 10 రకాల గ్రూపులు కడతా ఉంటారు. ఒక కోటరీలో ఆయన బంధించాలనుకుంటారు, అలాగే నా కోటరీలో ఉండకూడదు, ఆయన బయటికి రావాలి. ఆయన ఆలోచన ఏది సరైంది అనేది ఆయన 10 సార్లు వెరిఫై చేసుకుంటూ ఉండాలి. అది రాజకీయం అంటే. అంటే ఎంత తపన పడాలి, ఎంత కష్టపడాలి, ఎంత పోరాటం చేయాలి, ఎంత యుద్ధం చేయాలి. ఇప్పుడు అదే చేస్తున్నారు Pawan కళ్యాణ్ గారు గత కొన్ని ఏళ్లుగా, దాదాపు 10 ఏళ్లుగా. కానీ ఇప్పటికే ఆయన ఒక పరీక్షే, ఇంకా పరీక్షలు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఆ పరీక్ష ఏంటి అంటే ఇప్పుడు పొత్తు పెట్టుకోవడం, పొత్తులో భాగంగా కేవలం 24 సీట్లు దక్కించుకోవడం. ఆ 24 సరైన న్యాయం కాదు అని చెప్పి జన సైనికులు రోడ్డెక్కడం, కాపు సామాజిక వర్గం కూడా ఆ 24తో సరిపెట్టుకోవద్దు, ఇంకా సీట్లు అడగండి అని చెప్పి ఒత్తిడి తీసుకురావడం. ఇది నిజంగా ఒక అతిపెద్ద పరీక్షే Pawan కళ్యాణ్ గారికి. దీన్ని ఎలా ఎదుర్కొంటారో చూద్దాం.